Hi, kids! Welcome to Giggle Story Time! పీత మరియు చీమ శీతాకాలానికి సిద్ధం కావాల్సిన పాఠం. ఒక వేడి వేసవి ఉదయం ఒక చీమ తన ఇంటికి చిన్న చిన్న ధాన్యపు గింజలను మోస్తూ బిజీగా ఉంది. ఆమె రోజు మొత్తం పనిచేస్తూ ఆహారం సేకరించి దాచిపెట్టి రాబోయే శీతాకాలానికి సిద్ధమవతూ గడిపింది. అక్కడ దగ్గరలోని ఒక పీత రాయిపై కూర్చొని సంతోషంగా తన వయోలిన్ వాయిస్తూ పాటలు పాడుతూ ఉండేది. పీత: చీమ, నీవు ఎందుకు ఇంతగా పని చేస్తున్నావ్? రా, నాతో పాట పాడు. నేను శీతాకాలం కోసం ఆహారం దాచుకుంటున్నాను. ఇప్పుడు వాతావరణం మంచిగా ఉంది, కాని త్వరలో చలితో ఆహారం దొరకదు, పీత నవ్వుతూ చెప్పింది. పీత: అయ్యో, శీతాకాలం చాలా దూరం. ఇప్పుడు సూర్యకాంతిని ఆస్వాదిద్దాం. అలా చెప్పి పీత పాటలు పాడుతూనే ఉండిపోయింది. చీమ మాత్రం తన పనిని కొనసాగించింది. రోజులు గడిచాయి. వేసవి శరదృతువుగా మారింది. ఆ తర్వాత శరదృతువు చల్లని శీతాకాలంగా మారింది. నేలను వీశాయి. మంచు నేలను కప్పేసింది. పీత వణుకుతూ ఆకలితో బాధపడింది. ఎక్కడా ఆహారం దొరకలేదు. అందుకే అది చీమ ఇంటి తలుపు వద్దకు వెళ్లి నెమ్మదిగా తట్టింది. పీత: ప్రియమైన చీమ, నా వద్ద ఆహారం లేదు. నువ్వ నాకు సాయం చేస్తావా? చీమ తని వైపు కరుణగా చూసింది. చీమ: నేను మొత్తం వేసవిలో కష్టపడి పనిచేశాను. అందుకే శీతాకాలంలో నాకు ఆహారముంది. నువ్వు సిద్ధం కావాలి. కాని పీత దిగులుగా ఉన్న మోసవులు చూసి చీమ కొంత ఆహారం పనిచి ఇలా చెప్పింది: తరువాతిసారి గుర్తుంచుకో, వేసవిలో పనిచేస్తే శీతాకాలం సులభమవుతుంది. ఆనందం జీవితంలో ముఖ్యం, బట్ భవిష్యత్తు కోసం సిద్ధం కావడం మరింత ముఖ్యం.